తేదీ 19/12/2025. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. జ్యేష్ఠ నక్షత్రం శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అదేవిధంగా డిసెంబర్ 25, అదేవిధంగా జనవరి 1కి రెండు గురువారాలు రావడం జరిగింది. కాబట్టి వాటి వీడియోలు కూడా నేను త్వరలో చేస్తాను. అదేవిధంగా జనవరి 16 కూడా వీడియోలు చేస్తాను. మనకి రెండు కమెంట్స్ అనేవి రావడం జరిగింది. పసిమిగలిగిన సీతువాలు వచ్చేసి 1, 2 ఎర్రేగలు ఉన్నప్పుడు వాటిని కోడి పింగళాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్లబొట్లు ఉన్న వాటిని కాకి పింగళ పందెంలో వినియోగించుకోవాలి. 19వ తారీఖు ఉదయం నుంచే అమావాస్య రావడం జరుగుతుంది. కాబట్టి అమావాస్యకి 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత గెట్టేకలు అంటే పాతేకలు, నడేకలు, గెట్టేకలు పందాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం 18/12/2025 సాయంత్రం 8:19 నుండి 19/12/2025 సాయంత్రం 10:51 వరకు గెలుపు అపజయం. పింగళ కోడి మరియు డాగ మీద, పిచ్చుక రంగు గౌడు డాగ మీద, పసుపు రంగు కాకి శుద్ధ కాకి మీద, ఇటుక రంగు పింగళ నెమలి మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. శుక్రవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు నెమిలి డాగ. నెమిలి డాగ పందెంలో ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించవచ్చు. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ అంటే కేవలం నల్లబొట్లు పింగళానే, నల్లబొట్లు పింగళాలను మాత్రమే మీద వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎర్రబొట్లు పింగళాల మీద వినియోగించుకుంటే ఎర్రబొట్లు పింగళాలు కోడి డాగలు గాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అందుకని ఎర్రబొట్లు పింగళాలను వినియోగించకూడదు, కేవలం నల్లబొట్లు పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డాగ పందెంలో ఎర్ర బ్రాసులను కూడా మనం వినియోగించుకోవచ్చు. ఇవి ఎర్ర నెమళ్ళుగా వస్తాయి. వీటిని కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్ర నెమళ్ళు, నెమిలిడాగలను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న ఎర్రడాగలను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా ఎర్రనెమళ్లను కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। ये दो इमेज में दिखाई दे रहा है। इस प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। सफेद लग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए। इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ. ఎదర డాగ్ గోడ్ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెక్కలు గోరింక పక్షి రెక్కల్లాగా ఉంటే ఇంకా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకినెమిలి అంటే పూర్తిగా కాకినెమిలి అంటే లైట్ కోడి చూపున్న వాటిని మనం కోడి కాకినెమిలిగా గుర్తిస్తాం. అదేవిధంగా శుద్ధ కాకినెమిలిని కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు ఎదురు కోడిని బట్టి. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో పచ్చకాకులు, నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన ఎక్కడ చూసినా సరే నలుపు అనేది ఎక్కువగా ఉండేది. కోడి చూపు ఎక్కడ ఉండకుండా రెక్కలపైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే మనం ఈ పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎర్రకాకులు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते। काला पैर होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, कहीं भी सफेद नहीं होना चाहिए। गर्दन के अंदर, कमर के ऊपर भी, पंखा के ऊपर और कमर के ऊपर और गर्दन के ऊपर ये जिसमें दिखाई दे रहा है इस कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోటి నెమిలి. కోడి నెమిలి పందెంలో కోడి రసంగులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి రసంగులు అంటే పూర్తిగా నెమిలి పసుపు ఉండి లైట్ కోడి చూపు ఉన్న వాటిని, మెడలో కోడి చూపు ఉండి పూర్తిగా నెమిలి పసుపు ఉన్న వాటిని మనం కోడి నెమిలిగా మనం గుర్తించవచ్చు. వీటిని వినియోగించుకోవచ్చు. ఏ మాత్రం డేగ పసుపు తగిలినా సరే ఇవి కోడి డేగలుగా పోట్లాడి అంతే విధంగా అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడినెమలి అంటే ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన తెలుపు అనేది ఉంటుంది. ఎదర నల్ల బోర ఉన్నంత మాత్రాన ఇది కాకినెమలి అవ్వదు, ఇది కోడినెమలిగానే పోట్లాడతాయి. ఎదర నల్ల బోరను చూసి కోడినెమలి అవ్వదు అని అనుకుంటారు, కానీ ఇవి కోడినెమలిగానే పోట్లాడతాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమలి అంటే ఇవి కూడా కాకినెమల్లో కోడి చూపున్నవి కూడా కోడినెమలు అవుతాయి. విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు కోడినెమలి పందెంలో తెల్ల కాళ్ళుండి ఎదర బోరమాతో నలుపు ఉండి మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉన్న కోడినెమలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కోడినెమలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, पंखा में सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पूंछ में भी सफेद होना चाहिए। उस समय इस प्रकार का मुर्गा का इस्तेमाल कर सकते हैं। जो आगे काला को देखिए, हमने ये काला मुर्गा का हिसाब से होगा करके नहीं सोचना है, ये सिर्फ इसी टाइम पे इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. ఎర్ర విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ డేగా పింగళ పందెంలో బాగా రెక్కలపైన, నడుంపైన, మెడపైన పశ్చిమ కలిగిన డేగలను ఎదర డేగ గోడున్న వాటిని డేగా పింగళ పందాల్లో వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రపుట్లు కలిగిన పింగళాలు మాత్రమే మనం వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. రసంలో మనం వినియోగించుకుంటే రెక్కలపైన, నడుం పైన, మెడపైన డేగ పశ్చిమ రసంలో కూడా వినియోగించుకోవచ్చు. మెడలో ఎరుపు, నడుం మీద ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది కూడా మనకు ఉంటుంది. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, गाय हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए। अगर हमारा पास इस इमेज में दिखाई दे रहा है इस प्रकार का मुर्गा अवेलेबल नहीं है, हमने पूरा लाल वाला मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। वो पंखा के ऊपर और गर्दन के ऊपर और कमर के ऊपर जो शाइनिंग होना चाहिए ज्यादा, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడికాయ.
కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం 99%, కాకి నూనె మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి అంటే పూర్తిగా నలుపులో మెడలో తెలుపున్న కోడికాకులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకు అనంటే వాటి కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉంటే మాత్రం అవి కోళ్ళుగా పోట్లాడి అపజయం పాలవుతాయి, కాకులుగా పోట్లాడు. ఇది కాకిడాగలో ఉండే కోడి చూపుల వల్ల మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి విజయం 80%, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కల పైన నడుం పైన పచ్చకాకి పసుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇలాంటి కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులు లేని పక్షంలో మనం కాకులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా మసర కాకిడాగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి పచ్చకాకి ఎదుర డేగ బోర మీద నల్ల బోర తప్పి డేగ పరిస్థితులు ఉన్నా సరే ఇది ఎదుర్కొండ బట్టి దీని యొక్క రంగు మారడానికి స్వభావాలనే కలిగి ఉంటాయి. और 3:30 बजे से लेकर 6 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, कमर के ऊपर, गर्दन के ऊपर इस प्रकार का शेनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। आगे ये होने वाला हिस्सा में लाल होने से इसको इस्तेमाल नहीं कर सकते और सफेद भी ज्यादा होने से भी इसको इस्तेमाल नहीं कर सकते। अगर इस प्रकार का हमारे पास मुर्गा अवेलेबल नहीं है फिर बिल्कुल काला मुर्गा को भी हम इस्तेमाल करके हम जीत हासिल करने में मदद कर सकते हैं। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది అంటే నెమిలి. ఇవి జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి డిసెంబర్ 25 మరియు జనవరి 1వ తారీఖు వీడియోలు కూడా త్వరలోనే చేయడం అనేది కూడా జరుగుతుంది.